ఓం నమః శివాయ. శ్రీ మాత్రే నమః. ఒక మనిషి జీవితంలో విజయం సాధించాలి అంటే సంపూర్ణ ఆరోగ్యవంతుడుగా ఉండి తీరవలసిందే. సహజంగా నేటి కాలంలో ఏదో సాధించాలనే తపనతో ఉరుకుల పరుగుల జీవితంతో మనం ఉన్న ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటూ ఉన్నాం. మన పెద్దలు ఒక మాట చెప్తూ ఉన్నారు, దేహమే దేవాలయము అని చెప్పి. మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుంటూ జీవితంలో ఏది తలంచినా కూడా మిమ్మల్ని విజయం వరిస్తుంది అని. గ్రహాల యొక్క అనుకూలత లేకపోయినా ప్రతి మనిషికి కష్టాలు, నష్టాలు, అనారోగ్య సమస్యలు రావటం అనేది సహజం. దానితో పాటుగా మనం దైనందిన జీవితంలో ప్రతినిత్యం మన ప్రవర్తన, మన విధి విధానాన్ని బట్టి కూడా మనకి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సహజంగా ప్రతి మనిషికి టెన్షన్, కోపం, ఈర్ష, ద్వేషం, అసూయ ఎక్కువగా ఉండి తీరతాయి. వీటినన్నిటినీ మనం అధిగమించాలి అంటే మనం చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. అలాంటి చిన్న చిన్న క్రియలు మనం నమ్మకంతో ఆచరించి వాటిని గనక మనం దైనందిన జీవితంలో ప్రతిరోజు ఆచరిస్తూ ఉంటే కోపము, ఈర్ష, ద్వేషము, అసూయలు మనల్ని వదిలి పారిపోతాయి. ఎప్పుడైతే మీలో ఇవి లేవో మనం పట్టినదల్లా బంగారమైపోతుంది. వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, పిల్లలు విద్యలో కానీ, ఏ రంగంలోనైనా మీరు అగ్రస్థానానికి చేరాలి అంటే మీలో ఉండకూడనివి కోపము, ఈర్ష, అసూయ, ద్వేషము ముఖ్యంగా ఉండకూడదు. ఇవి లేనప్పుడు, అలాగే ప్రతినిత్యము వీటితో పాటుగా ప్రతినిత్యము ఉదయం లేచిన కానించి సాయంత్రం వరకు మనం ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, ఇవన్నిటినీ సంపూర్ణంగా తెలియచేసేదే ఈ కేరళ సంఖ్యా జ్యోతిష్యం. ఒక మనిషి ఎదగటానికి న్యూమరాలజీ ప్రకారం ఒక పేరు కరెక్షను, ఆస్ట్రాలజీ ప్రకారం కొన్ని రెమెడీస్ ఇవ్వటం అనేది సహజంగా చేస్తూ ఉంటాం. దానితో పాటుగా దైనందిన జీవితంలో మన విధి విధానం ఎలా ఉండాలి, మన ప్రాచీన కాలంలో మన పెద్దలు అవలంబించిన విధి విధానం ఏమిటి, సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉండాలంటే ఏం చేయాలి, ఐశ్వర్యవంతుడిగా ఎదగాలంటే మనం ఏం చేయాలి అనేది మీకు సంపూర్ణంగా వివరించి ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా JKR భక్తి, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమస్తే.
అండి, నా పేరు కిరణ్. నేను ఈ మధ్యనే JKR గారిని కలిశాను నా ఉద్యోగ భవిష్యత్తు గురించి. వారు చెప్పినట్టుగానే నాకు నా పుట్టినరోజు కంటే ముందుగానే జాబ్ వచ్చేసింది.
వారు చెప్పినట్టుగానే నేను చెప్పినట్టుగానే మార్చుకోవడం వల్ల, నా పేరు కానీ మార్చుకోవడం వల్ల నాకు జాబ్ వచ్చింది. JKR గారిని నేను బాగా నమ్ముతున్నాను.